మిత్రులందరికీ జై శ్రీరామ్. స్వచ్ఛమైన భగవంతుడి ప్రేమకు ఉదాహరణగా ఇక్కడొక కథ అద్భుతంగా వివరిస్తున్నాడు శ్రీ రామకృష్ణ పరమహంస. ఒక చోట గీతా ప్రసంగం జరుగుతున్నది. పండితుడు అద్భుతంగా భగవద్గీతలోని శ్లోకాన్ని వివరిస్తున్నాడు. అక్కడ ఒక చదువురాని పల్లెటూరువాడు కూర్చొని గీతా ప్రసంగం జరుగుతున్నంతసేపు కన్నీళ్లు కారుస్తున్నాడు. అయితే ఈ భక్తుడికి ఆ పండితుడు చెప్పే ఒక్క మాట కూడా అర్థం కావడం లేదు. మరి ఎందుకు కన్నీరు కారుస్తున్నావు అని అడిగితే ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. నాకు భగవద్గీతలోని ఒక్క మాట కూడా నాకు అర్థం కావడం లేదు అనేది నిజమే. కానీ భగవద్గీతను వింటున్నాను అన్న ఆలోచన నా మనస్సులో శ్రీకృష్ణుడి భావాన్ని నింపివేసింది. కురుక్షేత్రంలో రథం మీద శ్రీకృష్ణుడు, అర్జునుడు నిలబడి ఉండడం, గీతా రహస్యాలను శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించడం నాకు స్పష్టంగా కనపడుతున్నాయి. అందుకనే నా కళ్ళల్లో నుండి ఆనంద బాష్పాలు కారుతున్నాయి అని వివరిస్తాడు. అప్పుడు ఆ పండితుడు సాక్షాత్తు తన నువ్వయ్యా నిజమైన భక్తుడివి అని అంటాడు. దీనిని, ఈ కథను వివరిస్తూ గురుదేవులు, అక్షరాలు కూడా రాని ఈ భక్తుడు మహాజ్ఞానాన్ని పొందాడు. ఇదంతా అతనికి భగవంతుడి మీద ఉన్న స్వచ్ఛమైన ప్రేమ వల్లనే సాధ్యమైంది అని అంటాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జై బోలు రామభక్త హనుమాన్ కీ జై.